శ్రీరామ నీ నామమెంత రుచిర, శ్రీరామ నీ నామమెంత రుచిర, ఎంత రుచి ఎంతో రుచి ఎంతో రుచిర. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంత రుచిర, ఎంత రుచి ఎంతో రుచి ఎంతో రుచిర. షవరు బతులైన టబ్బు స్నానాదులైన, షవరు బతులైన టబ్బు స్నానాదులైన, నీ నామం చేస్తూ మేము స్నానము చేస్తామయ్యా, నీ నామం చేస్తూ మేము స్నానము చేస్తామయ్యా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంత రుచిర, ఎంత రుచి ఎంతో రుచి ఎంతో రుచిర. పంజాబు డ్రెస్సు వేసి స్టిక్కరు బొట్టు పెట్టి, పంజాబు డ్రెస్సు వేసి స్టిక్కరు బొట్టు పెట్టి, పీతాంబరధారి మాధు ఇక్కట్లు తీర్చమన్నం, పీతాంబరధారి మాధు ఇక్కట్లు తీర్చమన్నం. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంత రుచిర, ఎంత రుచి ఎంతో రుచి ఎంతో రుచిర. కాఫీ టీలన్నిటికన్నా పానీపూరీల కన్నా, కాఫీ టీలన్నిటికన్నా పానీపూరీల కన్నా, సమోసా సాసుల కన్నా నీ నామం రుచి మా కన్నా, సమోసా సాసుల కన్నా నీ నామం రుచి మా కన్నా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంత రుచిర, ఎంత రుచి ఎంతో రుచి ఎంతో రుచిర. పలావు పులిహోర కన్నా బూరే బొబ్బట్లు కన్నా, పలావు పులిహోర కన్నా బూరే బొబ్బట్లు కన్నా, పప్పు పెరుగన్నం కన్నా పరమాన్నం కన్నా మిన్న, పప్పు పెరుగన్నం కన్నా పరమాన్నం కన్నా మిన్న. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంత రుచిర, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిర. లవ్ స్టోరీల కన్నా సినిమా సీరియల్స్ కన్నా, లవ్ స్టోరీల కన్నా సినిమా సీరియల్స్ కన్నా, నీ పుణ్య చరితం మాకు వీణులకు విందే అన్నం, నీ పుణ్య చరితం మాకు వీణులకు విందే అన్నం. ఓ రామ శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంత రుచిర, ఎంత రుచి ఎంతో రుచి ఎంతో రుచిర.
సౌందర్య సుమనుల కన్నా అందాల రాముడి వన్నాం, సౌందర్య సుమనుల కన్నా అందాల రాముడి వన్నాం. నీ నామం తలచుకుంటూ శ్రావ్యంగా పాడుకుంటాం, నీ నామం తలచుకుంటూ శ్రావ్యంగా పాడుకుంటాం. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంత రుచిర, ఎంత రుచి ఎంతో రుచి ఎంత రుచిర. కూలింగు గ్లాసులతోనూ మా రెండు కండ్లను నీకై, కూలింగు గ్లాసులతోనూ మా రెండు కండ్లను నీకై, నాలుగు కళ్ళు చేసుకొని కాంచాలనుకున్నాం నిన్ను, నాలుగు కళ్ళు చేసుకుని కాంచాలనుకున్నాం నిన్ను. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంత రుచిర, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిర. నీ గుడికి రావాలన్న స్కూటరు లేనే లేదు, నీ గుడికి రావాలన్న స్కూటరు లేనే లేదు, మారుతి కారే లేదు మరి ఎట్లా రాగలనయ్యా, మారుతి కారే లేదు మరి ఎట్లా రాగలనయ్యా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంత రుచిర, ఎంత రుచి ఎంతో రుచి ఎంతో రుచిర. నీ నామం చేస్తూ నేను ఇంట్లోనే ఉంటానయ్యా, నీ నామం చేస్తూ నేను ఇంట్లోనే ఉంటానయ్యా. భక్త రక్షక నీవు నా కోసం నడిచిరవ, భక్త రక్షక నీవే మా కోసం నడిచిరవ. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంత రుచిర, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిర. తప్పులన్నీ మావి ఒప్పులన్నీ నీవి, తప్పులన్నీ మావి ఒప్పులన్నీ నీవి, తప్పొప్పులు చేయించే గొప్పవాడి భయ, తప్పొప్పులు చేయించే గొప్పవాడి భయ. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంత రుచిర, ఓ రామ నీ నామమెంత రుచిర, ఎంత రుచి ఎంతో రుచి ఎంతో రుచిర.
దక్షిణలు వెయ్యలేము, డొనేషన్లు ఇవ్వలేము. దక్షిణలు వెయ్యలేము, డొనేషన్లు ఇవ్వలేము. నిమిషం నిమిషం నిన్ను తలచి దండాలు పెడతాం. నిమిషం నిమిషం నిన్ను తలచి దండాలు పెడతాం. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంత రుచిర, ఎంత రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిర. చక్కగా మా శిరోజాలను విరబోసుకు భక్తితోనూ, చక్కగా శిరోజాలను విరబోసుకు భక్తితోను మా చిక్కులు తీర్చమంటూ శిరసు వంచి మ్రొక్కామయ్యా. మా చిక్కులు తీర్చమంటూ శిరసు వంచి మ్రొక్కామయ్యా. చక్కగా మా శిరోజాలను విరబోసుకు భక్తితోను మా చిక్కులు తీర్చమంటూ శిరసు వంచి మ్రొక్కామయ్యా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంత రుచిర, ఎంత రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిర. రాక్ అండ్ రోలు డాన్సులు రావు, డాన్స్ బేబీ డాన్సులు చెయ్యం. రాక్ అండ్ రోలు డాన్సులు రావు, డాన్స్ బేబీ డాన్సులు చెయ్యం. నీ నామం చేస్తూ మేము స్టెప్పులు వేయాలనుకున్నాం. నీ నామం చేస్తూ మేము స్టెప్పులు వేయాలనుకున్నాం. నీ నామం చేస్తూ మేము స్టెప్పులు వేయాలనుకున్నాం. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంత రుచిర, ఎంత రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిర. ఎంత రుచి, ఎంత రుచి, ఎంతో రుచిర. ఎంత రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిర.